యేసు బాప్తిజం పొందినప్పుడు ఏం పొందుకున్నాడు? పరిశుద్ధాత్మ. ఆత్మ పావురం వల్లే దిగొచ్చింది. అవునా? Quickening power. హల్లెలూయా. అక్కడిని ఏమయ్యాడు? ఎవ్రీ వర్డ్, ప్రతి వాక్యాన్ని అతను ఏం చేస్తున్నాడు? ఇక ఆ టచ్ చేస్తున్నాడు. చర్చికెళ్ళి వాక్యం టచ్ చేశాడు, పనికెళ్ళి వాక్యం టచ్ చేశాడు, ఊరికెళ్ళి ఆ రోగుల దగ్గరికి వెళ్ళి, వ్యభిచారుల దగ్గరికి వెళ్ళి, దొంగల దగ్గరికి వెళ్ళి, దోచుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మోసగాళ్ళ దగ్గరికి వెళ్ళి, శాస్త్రుల దగ్గరికి వెళ్ళి, పరిసయ్యుల దగ్గరికి వెళ్ళి, ఓ సదుకల దగ్గరికి వెళ్ళి, ఆ హల్లెలూయా. ప్రతి ఒక్కరి దగ్గర ఏముంది? అక్కడ వాక్యం ఉంది. ఎవరి వాక్యం ఉంది? తన వాక్యం ఉంది. వెళ్ళాడు, తాకాడు, తన శక్తిని తను పొందుకున్నాడు. ఆఖరి దినం ఏమైంది? ఈ రాప్చర్. పైకి పట్టబడ్డాడు, పైకి కొనిపోబడ్డాడు.